హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్ని. Anil Kumar for you Telugu vlog. Subscribe my YouTube channel friends. ఈరోజైతే నేను మీకైతే ఒక లాగ్ అయితే చెయ్యాలని నేను ముత్తురాజ్ అని అయితే మేమైతే కైలాసగిరి మొత్తం మేము చూసి మీకు చూపించాలని మేమైతే మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆర్కే బీచ్ నుండి మనం అయితే ముందు స్ట్రేట్గా అయితే మనం వెళ్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే లిఫ్టింగ్ అంటే ఇక్కడ నుండి పైకి కొండపైకి వెళ్ళడానికి అయితే ఇది ఛార్జ్ చేస్తారు డబ్బులు. ఇదైతే బాగుంటుంది, అదొక అడ్వెంచర్. ఇప్పుడైతే మేమైతే దారి ద్వారా మీకు వెళ్ళి చూపిస్తున్నాం. ఇదంతా చూసారా, సముద్రం సీ మార్గం చూస్తే లొకేషన్ ఎంతగానో చాలా బాగుంది. చూసిన కొద్ది కూడా ఎంతగానో ఈ లొకేషన్ చూడడానికి ఎక్కడి నుండో టూరిజంకు పేరు పెట్టుకొని ఎన్నో మంది వస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, సముద్రం మేఘం తర్వాత రెండు కలిసిపోయినట్లయితే ఎంతగానో ఉంది. అది చూస్తుండడానికి ఎన్నో మంది కేరళ, చెన్నై, ముంబై నుండి కూడా ఎన్నో మంది పర్యాటకులు అయితే వచ్చి చూసి ఆనందిస్తారు. మన వైజాగ్ ఫేమస్ ఏంటంటే ఒకటి ఆర్కే బీచ్, రెండు కైలాసగిరి. ఇప్పుడైతే కైలాసగిరి మీకు చూపించాలని నేను అన్నయ్య అయితే వచ్చాను. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదంతా మన ఏరియా ఎంవిపి, తర్వాత వాల్టేరు మొత్తం మీకు అన్నీ కనబడతాయి ఇక్కడ నుండి. ఇప్పుడైతే క్రేన్ చూసారా ఫ్రెండ్స్, క్రేన్ అయితే వస్తుంది చూడండి. మొత్తం వైర్ల సహాయంతోనే ముగ్గురు మినిసి ఎక్కువ లోడ్ అయితే వెళ్ళకూడదు, ముగ్గురే ఎగ్జాక్ట్గా అయితే లోడ్ తీసుకొని వెళ్తుంది. ఇప్పుడు చూడండి ఒక క్రేన్ అయితే వస్తుంది, ఎంటీ క్రేన్ అయితే మనం చూస్తున్నాం. ఈ ఎంటీ క్రేన్ పైకి వెళ్ళి దాంట్లోని మనుషులు ఎక్కిన తర్వాత మళ్ళీ కిందకి వాళ్ళు డబ్బులు తీసుకుని అయితే మనం వస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. మీ ప్రతి ఒక్కటి చూపించండి మా యొక్క తాపత్రయం. మీరు ఎప్పుడు మా ఛానల్కి సపోర్ట్ చేస్తూ మా యొక్క వీడియోలు చూస్తూ మీరు మనస్ఫూర్తిగా మీరు ఆనందం ఉండాలని మా యొక్క విజ్ఞాపన. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు, అప్పుడైతే మనుషులు తీసుకుని వస్తుంది క్రేన్. చూడండి ఎంత బాగా ఉందో, చూస్తుండగా వాళ్ళు కూడా ఎంతగానో సంతోషపడుతున్నారు. మేము కూడా నెక్స్ట్ వీడియోలో అయితే క్రేన్ ఎక్కి నేను ముత్తురాజ్ అని కూడా ఒక లాగ్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాం. అప్పుడులోకి ఇది చూడండి, అయితే మొత్తం జనాలు అయితే కొండపైకి అయితే వెళ్తున్నారు. ఇప్పుడైతే అప్ క్రేన్ చూసాం, ఇప్పుడైతే ఈ డౌన్ క్రేన్, దీంట్లో కూడా జనాలు చూడండి ఎంత బాగా ఇద్దరు ఉన్నారు. ఇప్పుడైతే మన కైలాసగిరి ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కన్ఫర్మ్గా ఇక్కడైతే మన టికెట్ తీసుకుని లోన్కి అయితే సెక్యూరిటీ అయితే మనకి ఎంటర్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంతగానో చాలా బాగుంది. చూస్తున్న కొద్దీ ఎంత లుకింగ్ అయితే ఉంది. ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడికైతే రావాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ లవర్ స్పాట్ కూడా, నా పెళ్ళి అవ్వలేని వాళ్ళు ఇంకా మీ లవర్స్తో రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అనిల్ కుమార్. ఎందుకంటే నాకైతే లవర్ లేరు, ఏదో నేను చెప్పాలని మీకు చెప్తున్నాను. బట్ మీరు సరదాగా ఉండి మీరు బాగుంటే నేను బాగుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ట్రైన్ వ్యూ అయితే మనం చూసాం. అలా అయితే మనం కొండపైన మొత్తం వ్యూ చూపిస్తున్నాం. మొత్తం కొండలు ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇవైతే సముద్రం కవర్ చేసుకొని ఎంతగానో ఉంది. చూసిన కొద్ది కూడా ఎంతగానో సంతోషంగా అయితే మనకి ఉంది. ఇప్పుడైతే లాస్ట్ స్టేజ్కి వస్తాం. ఇక్కడ నుండి అయితే మొత్తం బీచ్ వ్యూ, సముద్రం మొత్తం అయితే కనబడుతుంది. కైలాసగిరి మొత్తం మీకైతే నా యొక్క ఛానల్ ద్వారా అయితే మీకు చూపించేసాను ఫ్రెండ్స్. ఫ్యామిలీతో కూడా ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు. Subscribe my YouTube channel Anil Kumar for you Telugu vlogs.